ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే కాలిపోయిన ఫోటోని అమర్ పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఆరు ఫోటోనే చూసుకుంటూ చాలా ఎమోషనల్ అయి బాధపడుతూ ఉంటాడు. మరోపక్క రామూర్తి ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు కదా. ఇక అప్పుడే దూరంగా మంగళ కూడా వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక అప్పుడే బాగి వచ్చి, ఏంటి నాన్న నువ్వు చేయని తప్పు నీ మీద ఎందుకు వేసుకున్నావు అని చెప్పి అనగానే అప్పుడు రామూర్తి అంటారు, చూడమ్మా బాగి, నేను ఈ ఇంటికి కేవలం అతిథిని మాత్రమే. నాలుగు మాటలు అంటారు ఏమైనా తప్పు చేస్తే ఇక నేను ఇంట్లో ఉండను కదా, ఎటు బయటికి వెళ్ళిపోతాను. అదే నువ్వు ఈ ఇంటి మనిషివి, తప్పు చేసావనుకుని తెలిస్తే మాత్రం వాళ్ళకి మనసులో పెట్టుకుంటారు, అందుకే ఇలా చెప్పానమ్మా. బాగి అంటుంది, ఇదంతా మనోహరి పనే అనిపిస్తుంది నాన్న అనగానే అప్పుడు రామూర్తి అంటారు, ఈ ఇంట్లో నీకు అడుగడుగున పరీక్షలేనమ్మా, ఆచి తూచి నువ్వు అడుగు వేయాలి, లేదంటే పాతాళానికి పడిపోతావు, గుర్తుపెట్టుకో అని చెప్తూ ఉంటారు. టైంకి మంగళ వచ్చి, అయిపోరి నువ్వు మీ నాన్న మాటలు వినకు, చక్కగా ఇంటికి పోదాం పదా. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి రామూర్తి అంటూ ఉంటే అప్పుడు మంగళ, అంటే ఏం లేదు, అసలు ఆ మనోహరి మెడలో పడాల్సిన తాళిని నువ్వేమో నీ మెడలో వేచుకున్నావు, వాడికి కోపం వస్తుంది కదా, నా మాట విని ఈ ఇంటికి ఈ ఇంట్లో మనుషులకి దూరంగా వెళ్ళిపోదాం, ఆ తాళి తీసి వాళ్ళకి ఇచ్చేసేయ్ అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు రామూర్తి, అంటే భుజాల మీద పెట్టుకున్న బ్యాగ్ కాదు బరువైందని చెప్పి దించి కింద పడేసి వదిలిపెట్టి వెళ్ళడానికి, నా కూతురు ఏం తప్పు చేసిందని ఇక్కడి నుంచి పారిపోవాలి? అమ్మ బాగి, ఈవిడి మాటలు మాత్రం నువ్వు ఏ మాత్రం మనసులో పెట్టుకోకు. చూడమ్మ బాగి, నీలో నిజం ఉంది, నిజాయితీ ఉంది, ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, దేనికి భయపడకుండా ముందడుగు వేయి బాగి అని చెప్పి రామూర్తి చెప్తూ ఉంటే అప్పుడు బాగి అంటుంది, మనోహరి ఓటమి మన ఇంట్లో ఆ రోజు ఉన్నది వాడనే అని నిరూపించడంతోనే మొదలవుతుంది నాన్న. తర్వాత బాగి అంటుంది, మనోహరిని ఓడించడానికి ఎంత కష్టమైనా భరిస్తాను నాన్న, అంతేకాని ఈ ఇంటిని మాత్రం ఇంట్లో మనుషులు మాత్రం అస్సలు వదలను నాన్న అని చెప్పి చెప్తూ ఉంటుంది బాగి. తర్వాత ఇక రామూర్తి మంగళ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బాగి ఇంట్లోకి వస్తూ ఉంటే ఇక చెయ్యి అడ్డుపెట్టి మనోహరి ఆపిచ్చి, ఏంటి నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తావా, ఏంటి నన్నే అని చెప్పి అంటుంది మనో. తర్వాత మనోహరి అంటుంది, నీ మీద గెలిచి గెలిచి నాకు అలవాటైపోయింది, అసలు ఆటలో మజానే ఉండట్లేదు, నువ్వు ఓటమి ఒప్పుకొని వెళ్ళిపోవచ్చు కదమ్మా అని బాగీకి చెప్తూ ఉంటుంది మనోహరి. అప్పుడు బాగి, ఏంటి మజా రావట్లేదా, అయితే వెళ్ళి మ్యాంగో జ్యూస్ తాగు, అసలు నీ పేరు మనోహరి కాదు కాట్రాని అని చెప్పి పెట్టాల్సింది అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది బాగి. మరో పక్క ఆరు ఒకతే నించొని ఆలోచిస్తూ ఉంటుంది, ఈ మనోహరి నా మీద కోపంతోని ఇక అమ్ము మీద ద్వేషం పెంచేసుకుంది, ఇక అమ్ముని ఏం చేస్తుందో అని చాలా కంగారుగా ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఈ లోపల గుప్తా గారు అక్కడికి వస్తారనమాట. కావాలనే కష్టాలు తెంచుకున్నావు బాలిక, అసలు చావుతో అన్ని బంధాలకి ఒక ఫుల్ స్టాప్ పడినట్టే, కానీ ఇంకా నా కుటుంబం నా పిల్లలు అని చెప్పి నువ్వు ఇంకా ఆరాట పడుతున్నావు. అసలు నీ పిల్లలకి నువ్వు జన్మనిచ్చావు కాబట్టి నీకు ఆ ప్రేమ ఉంటుంది, కాదనను, కానీ నువ్వు చేసే పనులు నీ పిల్లలకి నీ కుటుంబానికి అది ఎప్పటికైనా ముప్పే అని చెప్పి చెప్తూ ఉంటారు గుప్తా గారు. అప్పుడు ఇక ఆరు అంటుంది, చూడండి గుప్తా గారు, మీతో పాటు నేను రావడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ ఇష్టంగా అయితే లేను, మీరు లేదు తప్పదు తీసుకెళ్ళిపోవాల్సిందే యమలోకానికి అని చెప్పి అంటే, తీసుకెళ్ళిపోండి అని చెప్పి అనగానే ఇక గుప్తా గారు ఏం చేయలేక అక్కడి నుంచి పక్కకు వస్తారనమాట. ఆ తర్వాత యమహో యమ అని చెప్పి యముడిని పిలుస్తారనమాట. ఇక యముడితోని గుప్తా గారు ఇలా మాట్లాడతారు, ఈ బాలిక ఇష్టంగా మన లోకానికి రావడానికి సిద్ధంగా లేదు ప్రభు, నన్ను ఏం చేయమంటారు అని చెప్పి అనగానే అప్పుడు ఆ యముడు ఇలా చెప్తూ ఉంటాడు, ఆ బాలిక చేసిన పుణ్యఫలం వల్ల మనం మన లోకానికి తీసుకెళ్ళలేకపోతున్నాము. ఒకవేళ బలవంతంగా తీసుకొచ్చిన మన లోకానికి నరకంగానే ఉంటుంది. అందుకని పౌర్ణమి గడియలు వచ్చేదాకా మనం ఏమీ చేయలేము. ఎందుకంటే పౌర్ణమి రోజు ఆత్మ బలహీన పడుతుంది కాబట్టి అప్పుడు దాకా మనం ఏం చేయలేము, అప్పుడు తీసుకెళ్దాము మన లోకానికి అని చెప్పి యముడు చెప్పడంతో సరే అయితే అని చెప్పి ఇక గుప్తా గారు ఇలా అనుకుంటారు. పౌర్ణమి దాకా వేచి చూడడం తప్ప ఇక వేరే మార్గం లేదు అని చెప్పి అనుకుంటారు. మరోపక్క అమర్ నైట్ టైం ఇక బాల్కనీలో నించొని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే అక్కడికి రాథోడ్ వస్తాడు. సార్ మీతో ఒక మాట చెప్పాలి సార్ అనగానే చెప్పు రాథోడ్ అని చెప్పి అమర్ అంటాడు. అప్పుడు రాథోడ్ అంటాడు, సార్ మిమ్మల్ని నేను ఆర్మీలో జాయిన్ అప్పటి నుంచి కూడా మిమ్మల్ని చాలా ఇదిగా అబ్జర్వ్ చేస్తున్నాను. మీరు ఒక్కసారి మిస్సమ్మకి అవకాశం ఇవ్వండి. ఏ ఆడపిల్లకైనా కూడా అత్తారింట్లో ఇక ఉన్నప్పుడే ఆవిడకి విలువ. ఒక్కసారి మిస్సమ్మకి ఛాన్స్ ఇవ్వండి, ఈ కుటుంబాన్ని సంతోషంగా మారుస్తుంది. అసలు మీకు కూడా తెలుసు మిస్సమ్మ అలా ఆ పెయింటింగ్ని కాల్చే మనిషి కాదని, అయినా కూడా మీరు ఆవిడ మీద అరిచారు. ప్లీజ్ సార్ మిస్సమ్మకి ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అప్పుడు అమర్ అంటాడు, మిస్సమ్మ పుట్టింట్లో ఉంటే తన పరువు మాత్రమే పోతుంది, అదే మిస్సమ్మ నా దగ్గర ఉంటే తన ప్రాణాలే పోతాయి రాథోడ్ అని చెప్పి అమర్ అంటాడు. అమర్ అంటాడు, నేను మిస్సమ్మ మెడలో కట్టింది ఉరితాడు, ఎందుకంటే అసలు మిస్సమ్మ మామూలుగా ఉన్నంత వరకు అసలు ఆ చంపేవాడు ఏమీ చేయలేదు మిస్సమ్మని, కానీ మిస్సమ్మ నా భార్య స్థానంలోకి రావడంతోనే ఇక మిస్సమ్మ మీద పగపట్టి మిస్సమ్మని చంపాలని చూస్తున్నాడు. అందుకే నేను మిస్సమ్మని దూరం పెట్టాలనుకుంటున్నాను, తనని పుట్టింట్లో వదిలేయాలనుకుంటున్నాను. మిస్సమ్మకి ఏ ప్రమాదం లేదన్నప్పుడు అప్పుడు తీసుకొస్తాను. అసలు చంపాలనుకున్న వాడిని చంపించాలనుకున్న వాడిని ఇద్దరిని పట్టుకునేదాకా నేను ప్రశాంతంగా ఉండలేను. అప్పుడు దాకా మిస్సమ్మ తన పుట్టింట్లో ఉండడమే తనకి క్షేమం. అందుకే నేను మిస్సమ్మని దూరం పెడుతున్నాను అని ఆ పని చెప్పడంతో ఇక రాథోడ్ అక్కడి నుంచి వచ్చేస్తాడు. మరోపక్క అమర్ వాళ్ళ పేరెంట్స్ ఆలోచిస్తూ ఉంటారు ఇద్దరు. ఇంట్లో జరుగుతున్న గొడవలు చూస్తూ ఉంటే కావాలని చెప్పి మన అమర్కి మిస్సమ్మకి దూరం పెంచాలని ఆ మనోహరియ చూస్తుందనిపిస్తుంది. అసలు చిన్న గొడవను కూడా భూతద్దంలో చూపించి అమర్కి ఇంకా కోపం పెంచేలా చేస్తుంది ఆ మనోహరి. పక్క అమర్ వాళ్ళ తల్లి కూడా అంటుంది, నిజమేనండి, అసలు ఆ మనోహరి మెడలో పడాల్సిన తాళి తన మెడలో పడకపోయేసరికి తనకి కోపంతో కావాలని ఇదంతా చేస్తుంది. అసలు కావాలని చెప్పి ఇందాక మిస్సమ్మ తండ్రి మీద తను ఫైర్ అయ్యింది చూడండి, నాకు అది అస్సలు నచ్చలేదు, అసలు అమర్ ఆపాడు కాబట్టి సరిపోయింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ తండ్రి, అమర్ ఆపాడు కాబట్టి సరిపోయింది, లేదంటే నేనే ఆపేవాడిని అని చెప్పి అంటారు. తర్వాత అమర్ వాళ్ళ తల్లి ఇలా చెప్తూ ఉంటుంది వాళ్ళ హస్బెండ్కి, మీరు ఎంత కోపం వచ్చినా మనోహరిని ఏమనకండి, ఎందుకంటే మన కోడలు స్నేహితురాలు కదా, మన కోడలు ఆ మనోహరికి పెళ్లి చేసి ఒక కుటుంబాన్ని ఇవ్వాలనుకుంది, అప్పటిదాకా మనం కొంచెం సహనంగా ఉండాలి. కానీ అప్పటిదాకా ఈ మనోహరి మన అమర్కి అలాగే మిస్సమ్మకి గొడవలు పెంచుకుని ఉంటే అదే చాలు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళ తండ్రి ఇలా అంటారు, ఎవరికి ముడి పెట్టాలో ఆ దేవుడికి ఎప్పుడో తెలుసు, అందుకే మన మిస్సమ్మకి అమర్కి ముడి పెట్టాడా దేవుడు.
మరోపక్క అంజు పాప చెప్తూ ఉంటుంది, ఇదంతా తప్పు మిస్ అమ్మదే, మిస్ అమ్మే కావాలని కాల్ చేసింది అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు అమ్ము అంటుంది, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దాము మిస్ అమ్మకి, ఆ తర్వాత ఏదైనా తప్పు చేస్తే ఇంకెప్పుడు క్షమించద్దు అని చెప్పి అనగానే, అంటే నువ్వు మిస్ అమ్మతో మాట్లాడడానికి రెడీ అయ్యావన్నమాట అని చెప్పి ముగ్గురు అలుగుతారు. ఇక అమ్ముకి ఏం చేయాలో అర్థం కాదు. మరోపక్క మనోహరి ఒళ్ళు పడుతూ ఉంటుందన్నమాట నీలా. ఇక నీలా అంటుంది, మీరు వెళ్ళే స్పీడ్ చూస్తూ ఉంటే ఆ మిస్సమ్మని త్వరలోనే ఇంట్లో నుంచి గెంటేస్తారు కదమ్మా అనగానే, అంత అన్ని రోజులు ఎందుకు, రేపే ముహూర్తం పెట్టాను అని చెప్పి మనోహరి అంటుంది. రేపేనా అంటే ఏం చేయబోతున్నారమ్మా, నాకు చెప్పండమ్మా, లేదంటే నాకు నిద్ర పట్టదు అనగానే అప్పుడు మనోహరి చెప్తుంది, అసలు ఇప్పుడు అమ్ము కనిపించలేదనుకో అప్పుడు అనగానే, అమ్ము కనిపించకపోతే మిస్సమ్మని ఎందుకమ్మా శిక్ష వేసి ఇంట్లో నుంచి పంపించేస్తారు చెప్పండి అనగానే, కరెక్టే పంపించరు, అందరూ అడ్డుపడతారు, కానీ అమ్ము మిస్సమ్మతో ఉన్నప్పుడు అమ్ము కనిపించకుండా పోయిందనుకో అప్పుడు అమర్కి కోపం వస్తుంది, ఇక అమర్ గెంటేస్తాడు, ఇక ఎవ్వరు కూడా ఆపలేరు, అమర్కి ఎదురు చెప్పలేరు, ఇదే నా ప్లాన్ అని చెప్పి అనగానే, అమ్మో భలే ఉందిగా మీ ప్లాన్ అని చెప్పి అంటుంది నీలా. మరోపక్క బాగి వెళ్ళి అమర్ వాళ్ళ పేరెంట్స్కి కాఫీ ఇస్తుంది. అప్పుడు బాగితోని అమర్ వాళ్ళ పేరెంట్స్ ఇలా అంటారు, ఇందాక జరిగిన దాంట్లో నీ తప్పేం లేదని మాకు తెలుసు, కానీ అమర్ పిల్లలు నువ్వే చేసావని చెప్పి నువ్వే ఆ పెయింటింగ్ కాల్ చేసావని నీ మీద అరిచారు అని చెప్పి అనగానే అప్పుడు బాగి అంటుంది, మీరేమీ కంగారు పడకండి, నేను ఎంత కష్టం వచ్చినా కూడా ఈ ఇంట్లో ఎదుర్కొని నిలబడతాను, అంతేకాని నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోను అని చెప్తూ ఉంటుంది. మరోపక్క బాగి కాఫీ చేసి రాగానే ఇక సడన్గా గాలి వస్తుంది. ఇక్కడ దేవుడి గది రూమ్లో అని తలుపులు కొట్టుకుంటూ ఉంటే ఎందుకు సడన్గా ఎంత గాలి వస్తుంది అని చెప్పి దేవుడి గది తలుపులు వేయబోతున్న టైంకి ఇక ఆ దేవుడి గది లోపల ఆరు పెయింటింగ్ కనిపిస్తుంది. ఇక లోపలికి వచ్చి బాగి, ఈ పెయింటింగ్ అంజుపాప గీసినట్టుంది, ఈ కళ్ళని చూస్తుంటే నాకు ఎందుకో ఎప్పుడో ఎవరినో చూసినట్టే అనిపిస్తుంది, ఇక్కడ చూశాను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది బాగి. అటువైపుగా వెళ్తున్న రాథోడ్, మిస్సమ్మ ఏం చేస్తున్నావు ఇక్కడ అనగానే, ఇదిగో ఈ కళ్ళని చూస్తున్నాను అనగానే, ఈ కళ్ళు మా మేడం గారి కళ్ళు అని చెప్పి దీనికోసమేగా నేను అంత పెద్ద గొడవైంది అని చెప్పి రాథోడ్ అంటాడు. ఎక్కడో ఈ కళ్ళని చూశాను రాథోడ్ అని చెప్పి బాగి అంటుంటే, ఎక్కడో చూడవేంటి, మా మేడం గారి ఫోటో చూసినప్పుడే చూసుంటావు అనగానే, అసలు మీ మేడం గారి ఫోటో ఇంతవరకు నేను చూడనే లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటే, విచిత్రంగా ఉంది, నువ్వు ఇక్కడే ఉంటావు, మా మేడం గారి ఫోటో ఇక్కడే ఉంటుంది, చూడకపోవడం ఏంటి అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, కదా విచిత్రంగా ఉంది కదూ అని చెప్పి అంటుంది బాగి. ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ ఫోటో మాత్రం చూడలేకపోతున్నా అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు రాథోడ్, ఫోటో చూడలేదు, మేడం కోసం కొడైకెనాల్ వచ్చినప్పుడు కూడా కలవలేదు, మేడము నువ్వు ఎదురు పడలేదు, అలాంటప్పుడు ఎలా చూసుంటావు అని చెప్పి రాథోడ్ అడగగానే ఇక బాగి షాక్ అవుతుంది.